హాయ్, నమస్తే అండి అందరికీ. నేను కోదాడలో మరి ఈరోజు శనగల రాధాకృష్ణ ఆశ్రమం ఉందండి, అనాథాశ్రమం. మరి పిల్లలందరూ కూడా పేరెంట్స్ ఎవరు లేరు, కానీ రోడ్డు మీద వదిలేస్తే మరి ఇక్కడ ఆశ్రమం వాళ్ళు ఈ పిల్లల్ని సాదుతురండి వీళ్ళు. మరి ఎందుకు కనాలి, మరి ఎట్లా ఎందుకు రోడ్డు మీద పడేయాలి పిల్లలు? మరి కనకుండా ఉంటే బాగుంటుంది కదా. ఈ కన్న తర్వాత ఇక్కడ రోడ్డు మీద ఎక్కడో పడేయంలోనే ఎవరో పోలీసు వారు లేకపోతే పబ్లిక్ చూసి మరి ఈ యొక్క అనాథాశ్రమానికి ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చి మరి ఇక్కడ అనాథాశ్రమంలో వాళ్ళే వదిలేస్తారండి పబ్లిక్. ఓకే, మీ పిల్లలు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే రోడ్డు మీద పడేయమాకండి దయచేసి. మీ పిల్లలు మీరే సాదండి, మంచిగా పెద్ద చేయండి, అదొక ప్రేమ ఉంటుందండి. చూడండి, ఎక్కడ పడితే అక్కడ వదిలేయటం వల్ల మరి పిల్లలకు ఎవరో లేకుండా, తల్లిదండ్రులు లేకుండా చూడండి ఎంత. ఇక్కడైతే మరి అనాథాశ్రమంలో యాక్టివ్ గురు మంచిగా వీళ్ళే తల్లిదండ్రులు. ఇక్కడ ఈ అనాథ ఆశ్రమ నిర్వాహకులు మాత్రమే వీళ్ళు ఈ తల్లిదండ్రుల పాత్ర పోషిస్తారు. ఇక్కడ ఆయమ్మ ఉంది మరి మంచిగా, ఇక్కడ మన అమ్మంత వయసు ఉంది, ఆయమ్మ ఉంది ఇక్కడ. మరి ఆయమ్మ ఇక్కడ టీచర్స్ కొంతమంది చూడండి. మరి ఎంత వీళ్ళ కళ్ళల్లో బాధ లేదు, ఆనందం ఉంది చూడండి ఇక్కడ. చూడండి, మరి వీళ్ళకి బాధ అనేది లేదు ఇక్కడ. ఈ ఆశ్రమంలో ఇది ఒక స్కూల్ వాతావరణం కనపడుతుంది ఇక్కడ. ఈ పిల్లలందరూ కూడా మరి చూడండి, నేను రాంగులోనే కేరింతలు కొడతారు పోలీసు వచ్చాయని చెప్పేసి అసలు ఆనందంలో ఉబ్బి తబ్బుతారు వీళ్ళందరూ కూడా. Hi hi. చూడండి, అందుకే మన పిల్లలు కాళ్ళు చేతులు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం మనమే సాదాల, మంచిగా పెద్ద చేసుకోండి. ఆ ప్రేమలు వేరే ఉంటాయి. మీరు కన్న తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్ అని చెప్పి ఎక్కడో వదిలేస్తారు. మీరు మానసికంగా మీరు కూడా ఇబ్బంది పడతారు ఇళ్ళల్లో అక్కడ వదిలేసినటువంటి తల్లిదండ్రులు కూడా. మరి ఇలాంటి చేయొద్దని, ఇలాంటి తప్పులు చేయొద్దని అనుకుంటున్నాం. ఈ పిల్లలు మీరే సాదండి మంచిగా. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఆ పిల్లల్ని ఇట్లా రోడ్ల వెంబడి వదిలిపెట్టడం వల్ల చూడండి, మరి ఈ అనాథాశ్రమం లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి? మరి ఇలాంటి ఒక మంచి అనాథాశ్రమం కోదాడలో ఉంది, శనగల రాధాకృష్ణ the great. మరి వారి ఆశ్రమానికి కూడా మరి నేను ఇంతకుముందు చాలాసార్లు రావడం జరిగింది. మరి కోదాడలోనే ఒక ప్రముఖ సూపర్ మార్కెట్ వ్యక్తి కూడా, శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ వ్యక్తిగా మరి రాజేష్ గారు కూడా ఒక 5,000 రూపాయలు ఇక్కడ ఈ పిల్లలకి డొనేట్ ఇవ్వడం జరిగింది. ఒకరోజు పుష్కలంగా రెండు పూట్ల భోజనం, మరి ఉదయం టిఫిన్ కూడా పెట్టడం జరిగింది రాజేష్ గారు. ఓకే, మాకు 1,00,000 సబ్స్క్రైబర్లు అయితే మరి ఇక్కడ కేక్ కట్ చేసి పిల్లలతోటి మరి నా తరపున నేను కూడా ఒకరోజు భోజనం పెడతానని తెలియజేస్తున్నా. ఓకే, మీరు కూడా మరి మీ వంతుగా సాయం చేయండి. ఇలాంటి పిల్లలకి సాయం చేస్తే చాలా పుణ్యం అండి. ఎందుకంటే మనందరూ తల్లిదండ్రులు ఉండరు, కానీ ఈ పిల్లలకి తల్లిదండ్రులు ఎవరు లేరు ఇక్కడ. తల్లిదండ్రులు ఎంతో మంది వదిలేసారు ఇక్కడ రోడ్ల మీద వదిలేయటం వల్ల. మరి ఈ అనాథ సంస్థలు చాలా ఉన్నాయి ఈ సూర్యాపేట జిల్లాలో. మరి ఈ కోదాడలో ఈ అనాథాశ్రమం ఒకటి ఉందండి, ఫేమస్ ఇది అనాథ, ఇది మన శనగల రాధాకృష్ణ గారి స్వచ్ఛంద ఆశ్రమం ఉంది కాబట్టి మీ వంతుగా మరి మీరు కూడా బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ పిల్లల మీద వారికొక్కరికి కాదు బాధ్యత, మనందరం పైన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా మీరందరూ కూడా కొంత సాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you, నమస్తే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Hi, how are you? నమస్తే.
హాయ్.
హాయ్, నమస్తే. జై హింద్.
జై హింద్. జై హింద్. జై హింద్. జై హింద్. జై హింద్ అందరూ, జై హింద్. జై హింద్. చూడండి, ఈ పిల్లలు పోలీస్ కావాలని నేను యూనిఫామ్ రాంగులోనే జై హింద్ అంటారు. అంటే చూడండి, ఒక జవాన్ ఏ విధంగా అయితే మరి శిక్షణ విషయంలో వీళ్ళకి కళ్ళు కాళ్ళు లేకపోయినా జై హింద్ అంటారు. అంటే దేశం మీద ఎంత ప్రేమ ఉంది, మన భారతదేశంలో పుట్టినందుకు కూడా మరి వీళ్ళు గర్వపడతారు. Hi, how are you? జై హింద్. జై హింద్ అందరూ, జై హింద్. జై హింద్. జై హింద్. పాపం. ఓకే, జై హింద్. ఓకే అండి.
ఏముంది నువ్వు ఉంటే?
Okay, right. Okay, okay, okay. Okay, పిల్లలకి మరి అరటి పండ్లు ఇస్తా, అరటి పండ్లు కమలాలు తెచ్చిన పండ్లు ఇస్తానండి. ఓకే. జై హింద్. Thank you. Okay అండి, మరి ఇప్పుడు మీరు సాయం చేస్తారు, సాయం చేయడం గొప్ప కాదండి. ఇక్కడ సాయం చేసిన కూడా మరి ఈ ఆయమ్మ ఉంది ఇక్కడ, ఈ ఆయమ్మ ఉంది ఇక్కడ, ఈ టీచర్స్ వీళ్ళు గ్రేట్ ఇక్కడ. ఎందుకంటే తన ఇంట్లో తల్లి పాత్ర మళ్ళీ వీళ్ళ పిల్లలకు పోషించాలి, మళ్ళీ ఇక్కడ తల్లి పాత్ర పోషిస్తారంటే వీళ్ళకి ఏంది, వీళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు గ్రేట్. మన అమ్మ, మన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మన ఇంట్లో మన చేస్తారు కదా, మనకి మంచిగుంటేనే చేస్తారు. మరి చూడండి, ఇంత పిల్లలు కూడా మరి ఇక్కడ ఇంత రిస్క్, ఇంత భరాంచి కూడా మరి, ఇంత వీళ్ళు ఇంత గొడవలు కూడా వీళ్ళు కేరింతలు కొట్టుకుంటూ కూడా మరి ఇంత శబ్దాలు చేస్తుంటారు, ఇంత ఆనందంగా ఉంటారు. మరి ఈ శబ్దాన్ని కూడా ఈ తల్లిదండ్రులు తట్టుకున్నారంటే ఈ అందరూ కూడా గ్రేట్ అమ్మ. Thank you, నమస్తే. మీరు బాగుండాలి ఫస్ట్.